Hello, welcome to my channel. ఇవాళ రెసిపీ గోధుమ పిండి appalu. భలే ఉంటాయి అనుకోండి. కరకరలాడుతూ ఈవినింగ్ స్నాక్స్కి కారం కారంగా చాయ్ పక్కకు పెట్టుకొని తింటే భలే ఉంటాయి. ఈజీగా చేసుకోవచ్చు, ఐదంటే ఐదు నిమిషాల్లోనే అయిపోతాయి. మరి స్టార్ట్ చేద్దామా? ఇందుకు ఒక బౌల్లో గోధుమ పిండికి తీసుకొని రుచికి సరిపడా కారము, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అందులోనే వాము, ఈ వామే అండి అస్సలు టేస్టునిస్తుంది అప్పాలకి. అరచేతిలో వేసుకొని నలగరాసి పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒక్కసారి పిండినంతా కలియగలుపుకోవాలి. అందులో నీళ్లు పోస్తూ పిండిని కాస్త గట్టిగా కలుపుకోవాలి. చపాతీ పిండిలా మాత్రం కలుపుకోకండి, ఎందుకంటే appalu కరకరలాడాలి కదా, అందుకు కాస్త గట్టిగానే కలుపుకోండి పిండిని. పిండిలో కాస్త నూనె వేసి మళ్ళీ ఒక్కసారి కలుపుకోండి. ఇది ఎక్కువసేపు పక్కన ఉంచొద్దు, కలిపిన వెంటనే చేయాలి, లేదా పూరిలా మెత్తబడిపోతాయి. ఇప్పుడు ఉండలుగా తీసుకొని చపాతీలా ఒత్తుకోవాలి. ఒత్తుకోవడం కూడా చాలా పలుచగా ఒత్తుకోవాలండి. appalu ఒత్తుకునేటప్పుడు ఆయిల్ అవసరం లేదు. పొడి పిండిని వాడుతూ రెండు వైపులా అంచులు పల్చగా ఒత్తుకోండి. ఇలా చేసుకున్న అప్పాలను ఫోర్క్ తీసుకొని ఒకవైపు మొత్తము ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఆయిల్లో వేసినప్పుడు పూరీలా పొంగకుండగా అప్పడంలాగా ఉంటాయన్నమాట. అప్పుడే మనకు ఈ appalu కరకరలాడుతాయి. ఇలాగే అన్ని అప్పాలని తయారు చేసుకొని వేడి వేడి నూనెలో వేసి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా కాల్చుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల చూడండి ఎంత బాగా కాలుతున్నాయి, అస్సలు పొంగట్లేదు. భలే టేస్ట్ ఉంటాయిలేండి ఈ appalu మాత్రం. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ ఫిదా అవుతారు. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇలా ఇన్స్టెంట్గా చేసి ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా అబ్బా భలే ఉన్నాయే ఈ appalu అని ఖచ్చితంగా కాంప్లిమెంట్ ఇస్తారు. ట్రై చేస్తారా మరి? ఈ ఈవినింగ్ స్నాక్కి లేదా మార్నింగ్ టీతో పాటు బ్రేక్ఫాస్ట్కి కూడా భలే ఉంటాయిలేండి ఈ appalu. మరి ఈ ఇన్స్టెంట్ గోధుమ పిండి appalu ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కూడా కొట్టండి.